కామాక్షి చరణ ప్రసాదౌన్ముఖ్యాయ స్పృహయతి జనోయం జననితే. ఆ జననీ కామాక్షి, నిన్ను మొక్కినటువంటి వారి తీవ్రమైన ఆపదలను తీర్చడంలో నీవు ముందు నుంచుంటావే. ప్రజ్ఞ అనేటువంటి నది ఉప్పొంగడానికి మేఘము నీవే కదా. గాఢమైనటువంటి సంసార అంధకారానికి, చీకట్లకు ఘన దీపము నీవే కదా. నీ పాదములు ఈ ఆపదలు తీర్చడంలో మిత్రులుగాను, ప్రజ్ఞ అనే నది ఉప్పొంగటానికి మేఘాలుగాను, గాఢమైన సంసార చీకట్లను తొలగించేటువంటి ఘన దీపాలుగాను ఉన్నాయి కదమ్మా. అటువంటి నీ పాదముల దయను పొందటానికి ఈ భక్తుడు ఇష్టపడుతున్నాడమ్మా. ఉవ్విళ్ళూరుతున్నాను నీ పాద పద్మములను అర్చించి.